తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బతుకమ్మ వేడుకల కంటే ఒక్కరోజు ముందే కూకట్పల్లిలో బతుకమ్మ సంబరాలు మొదలవుతాయి. ఎన్నో ఏళ్లుగా ఇదే ఆనవాయితీగా పాటిస్తున్నారు కూకట్పల్లి గ్రామ ప్రజలు. ఈసారి అది మంగళవారం రావడంతో రెండు రోజుల ముందుగానే బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు గ్రామస్తులు. తీరొక్క పువ్వులతో రంగురంగుల బతుకమ్మలను పేర్చి మహిళలందరూ వాటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ పండుగను ఘనంగా ప్రారంభించారు. అనంతరం బతుకమ్మలను రంగదాముని చెరువులో నిమజ్జనం చేశారు.
అలో అందమౌని మెడన వియ్యాలో చందనము సివి సొమ్ములు కలిసి వియ్యాలో రంకిల్లు గౌరి వియ్యాలో. అలో మున్నూరు శివకొలలు వియ్యాలో ముంచుకొని తెచ్చి వియ్యాలో. అలో పట్టుకొని వచ్చనే వియ్యాలో తల్లి వియ్యాలో. అలో ముచ్చువలె వచ్చింది వియ్యాలో దాగి ఉన్నది వియ్యాలో. అలో సీతను పంపుమని వియ్యాలో అడిగనే అప్పుడు వియ్యాలో. అలో పంపనది కౌసల్య వియ్యాలో మళ్ళా చెప్పినది వియ్యాలో. అక్కడికి వచ్చనే వియ్యాలో సుమిత్రాదేవి హర్జములిచ్చెదా వియ్యాలో. హలో ఆకాశగంగతో వియ్యాలో జలకమాడు తల్లి వియ్యాలో. హలో కస్తూరి కుంకుమ వియ్యాలో ముఖమున దిద్ది వియ్యాలో. హలో అందమౌని మెడన వియ్యాలో చందనంబు పూసి వియ్యాలో. హలో రాయి సొమ్ములు కలిసి వియ్యాలో రంజిల్లు గౌరి వియ్యాలో. వియ్యాలో. హలో సింహపీఠమున వియ్యాలో కూర్చుండు గౌరమ్మ వియ్యాలో. లో బంగారు చెంబుతో వియ్యాలో గంగ.